అమరావతి అంటే అలుసా, అదో పెద్ద స్కామ్ తెలుసా అంటూ పరస్పర ఆరోపణలకు దిగారు tdp ycp నేతలు. రాజధాని పేరుతో పెద్ద స్కామ్ చేస్తున్నారని ycp విమర్శిస్తోంది. అమరావతి అంటే ఇష్టం లేకే అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ tdp మండిపడుతోంది. ycp అవినీతి మరకలు అంటించాలని చూస్తోందని ఫైర్ అవుతోంది.
tdp ycp మధ్య మళ్లీ రాజధాని రచ్చ కొనసాగుతుంది. అమరావతి నిర్మాణంలో అవకతవకలు జరుగుతున్నాయని ఆరోపించారు ycp నేత సజ్జల రామకృష్ణారెడ్డి.
పెద్ద ప్రాజెక్టు పేరు చెప్తే ఎక్కువ దీంతో పిలవచ్చు, ఎక్కువ పే చేయొచ్చు, మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వడము, దాంట్లో నుంచి తీసుకోవడం. ఈ ముప్పై వేల కోట్లు అయిపోతాయి, నలభై వేల కోట్లు అయిపోతాయి. ఎత్తిపోతల పేరుతో మూడు నాలుగు వేల కోట్లతో రిజర్వాయర్లు ఇవి కడుతున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుంది, ఎక్కడికి పోతుందో తెలియట్లా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, అమరావతికి సంబంధించి ఆయన చేస్తున్నది పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక రకమైంది. ఇది ఇది mother of all scams. Chandrababu Amaravati, Chandrababu Amaravati అనేది mother of all scams.
Amaravati నిర్మాణంలో అనా పైసా అవినీతి జరగడం లేదన్నారు మంత్రి నారాయణ. టెండర్లను కూడా పారదర్శకంగా పిలిచామన్నారు.
అమరావతిలో ఏదైతే టెండర్లు పిలిచామో ట్రాన్స్పరెంట్గా టెండర్లు పిలిచామండి. దాని ప్రకారం టెండర్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, టెండర్లో దక్కించుకున్న వాళ్ళు వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరూ స్టాండర్డ్ ఇన్స్టిట్యూషన్స్, ఎల్ఎన్టీ కావచ్చు, ఎన్సీసీ కావచ్చు, చిన్నవి కాదు, వాళ్ళు ఎంతో స్టాండర్డ్గా చేస్తున్నారు. ఏమీ మాట్లాడలేక అమరావతి జరిగిపోతుంది, ఇంకా ఆగదు, ఎవరి చేతిలో లేదు, ఎవరి చేతిలో లేదని నిర్ణయించుకున్నారు. దీని మీద ఏదో ఒక బురద జల్లాలని ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి. వాళ్ళు ప్రభుత్వానికి వచ్చినప్పుడు మాట్లాడారు, మళ్ళీ ప్రభుత్వం పోయిన తర్వాత ఒకటి మాట్లాడారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకే తెలియదు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇదే విధంగా ఉంటే మళ్ళా నెక్స్ట్ ఎలక్షన్లో ఆ పదకొండు పోయి సున్నా అవుతాయి.
నవనగరాల పేరుతో ప్రజలను tdp మోసం చేసిందన్నారు సజ్జల.
ఆ రోజు నవనగరాలు అన్నారట, అది ఎక్కడికి పోయినాయో తెలియదు. నవనగరాలు, ఆ నవనగరాల్లో స్పోర్ట్స్ సిటీ ఉండిందట ఫిఫ్టీన్ హండ్రెడ్. మరి ఇప్పుడు మళ్ళీ two thousand five hundred acres మళ్ళీ నవన ఇంకొక స్పోర్ట్స్ సిటీ అంటున్నారు. అవేమైనాయి? ఆ రిపోర్ట్ తయారు చేయడానికి పే చేసిన వంద కోట్ల రెండు ఎవరు ఇవ్వాలి?
అమరావతికి ycp వ్యతిరేకం కాదన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఎలాంటి వ్యతిరేకం కాకపోగా అభిమానిస్తాడు, ఒక సహజమైన దీనిగానే దీంట్లో పార్ట్ అవుతున్నాడు అనడానికి వేరే సాక్ష్యం అక్కర్లా. పంతొమ్మిది ఎన్నికలకు ముందే ఇక్కడ ఇప్పుడు మనం నిలబడిన దాంతో సహా స్థలం కొని భూమి కొని ఇక్కడ అప్పుడే ఇల్లు కట్టారు. పార్టీ ఆఫీస్ కోసం ఇప్పుడు మనం నిలబడిన ప్లేస్ కూడా తీసుకొని పార్టీ ఆఫీస్ కూడా పూర్తి చేశారు. పంతొమ్మిది ఎన్నికలకు ముందు అప్పుడు ఆయన సీఎం కాల, he accepted మనస్ఫూర్తిగా, ఎస్ ఇది జగ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే అన్నారో క్యాపిటల్ ఓకే, మనం అక్కడే ఉండాలా, నువ్వు ఉన్నావా?
నువ్వు ఇప్పుడు పదేళ్ల తర్వాత ఇప్పుడు నిన్న అక్కడ తీసుకొని ఇల్లు నువ్వు ఇప్పుడు కట్టడం మొదలుపెట్టావు.
రాజధాని విషయంలో జగన్తో పాటు ycp నేతలు అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని మండిపడ్డారు ఏపీ cm chandrababu. అమరావతిపై మళ్లీ అసత్య ప్రచారాలు చేస్తున్నారన్నారు. చాలా నగరాలు రివర్ ఫ్రంట్లోనే ఉన్నాయన్నారు చంద్రబాబు. ycp నేతలకు రివర్ బెడ్కు రివర్ బేసిన్కు తేడా తెలియదన్నారు మంత్రి నారాయణ.
మొన్నొకరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఏమంటాడో తెలీదు, రివర్ బెడ్ రివర్ బేసిన్కి తేడా తెలీదు. రివర్ బెడ్లో కడుతున్నాం అన్నారు, కట్టేది రివర్ బెడ్లో కాదండి. మీ ఉద్దేశంలో రాజధాని ఎక్కడో మీరు చెప్పండి. మీరు రోజుకు ఒక మాట, సంవత్సరానికి ఒక మాట వద్దు. It's clear. మాదైతే వెరీ క్లియర్, అమరావతి రాజధాని మూడు సంవత్సరాల్లో పూర్తిగా అయిపోద్ది. మాట్లాడే ముందు డేటా తీసుకొని మాట్లాడండి.
అమరావతికి అనుకూలమంటోన్న ycp అప్పుడు రైతులను ఎందుకు ఇబ్బంది పెట్టారని ప్రశ్నించారు హోంమంత్రి అనిత.
ఇదే అమరావతి మహిళా రైతులు ఆ అమరావతి రాజధానిగా రావాలని చెప్పి ఉద్యమాలు చేస్తా ఉంటే పోలీసుల చేత బూటకాలతో తన్నించిన రోజులు మర్చిపోయారా జగన్మోహన్ రెడ్డి? ఇదే అమరావతి రైతులు అమరావతి టు తిరుపతి అని చెప్పి ఒక పాదయాత్ర పెట్టుకుంటే వాళ్ళు వేసుకున్న టెంట్లను కూడా పక్కన పెట్టేస్తే నడి రోడ్డు మీద రోడ్డు మీద భో అన్నం పెట్టుకుని భోజనం చేసిన సందర్భాలు మర్చిపోయారా? ఈ రోజు వరకు కూడా అమరావతి రైతుల మీద పెట్టిన కేసులు మర్చిపోయారా? అమరావతి రైతులు ఆ రోజు గట్టిగా మాట్లాడారని చెప్పి ఎస్సీస్ మీద కూడా అట్రాసిటీ కేసులు పెట్టిన రోజులు మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి? అదే అమరావతి ఏ రకంగా ఉన్నదని చూడటానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మాజీ ముఖ్యమంత్రి హోదాలో వెళ్తే, ప్రతిపక్ష నాయకుడి హోదాలో వెళ్తే ఆ బస్సు మీద రాళ్ళు రువించి దాన్ని భావస్వేచ్ఛ ప్రకటన అని చెప్పి మాట్లాడిన సందర్భాలు మర్చిపోయాడా జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు అమరావతి మీద అంత ప్రేమ కురిపిస్తున్నారు.
అమరావతిపై ycp విషం కక్కడం మానేయకపోతే ప్రజలు క్షమించరన్నారు tdp నేతలు.